శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలోని జవహర్ భారతి కళాశాల జవహర్ భారతి కళాశాల వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. విశ్వోదయ రెక్టార్ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలికారు. జవహర్ భారతిలో విద్య అభ్యసించిన విద్యార్థిని విద్యార్థులు ఎంతో అత్యున్నత స్థాయిలో ఉన్నారని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు విశ్వోదయ రెక్టార్ దొడ్ల వినయ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా జవహర్ భారతి లైఫ్ మెంబర్షిప్ ప్రముఖ శాస్త్రవేత్త జి సతీష్ రెడ్డికి లైఫ్ మెంబర్షిప్ అందజేశారు. పై కార్యక్రమంలో విశ్వోదయ రెక్టార్ వినయ్ కుమార్ రెడ్డి, జవహర్ భారతి కరస్పాండెంట్ సుధాకర్ రెడ్డి, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మీకు తెలుసు, ఈరోజు గోపాలరావు పుట్టినరోజు అని చెప్పేసి నాన్నగారు ఈ కాలేజీకి జవహర్ భారతి అని పేరు పెట్టారు కాబట్టి దాని ఫౌండర్స్ డే కూడా గోపాలరావు పుట్టినరోజు నాడు జరుపుకోవడం ఆనవాయితీగా వస్తుంది. కాబట్టి మనం ఇక్కడ అందరం కలుసుకున్నాం. చాలా మంది విద్యార్థి ఉన్నప్పుడు నేను ఇక్కడ లేను, అధ్యాపకుడు ఉన్నప్పుడు కూడా నేను ఇక్కడ లేను, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరి ముద్దు బిడ్డ, విశ్వోదయ ముద్దు బిడ్డ కృష్ణారెడ్డి గారు. మన విద్యార్థులు చాలా మంది ఎమ్మెల్యేలు అయి ఉన్నారు, ఎంపీలు కూడా అయి ఉన్నారు. కానీ ఈయన ప్రత్యేకత ఏమంటే విద్యార్థిగా ఉంటూ టీచర్గా కూడా పనిచేసి మనకి ప్రజా నాయకుడిగా మన ముందు ఉంచారు. ఆయన ఎలాంటి వాడంటే ఒక మాట ఇస్తే మాట తప్పేరకం కాదు. ఈరోజు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అసెంబ్లీ సెషన్ జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఫంక్షన్ తెలుసు ఆయనకి, చెప్తున్నాం వస్తాను అని చెప్పారు. ఎట్లా రాగలప్ప అసెంబ్లీ ఉంది కదా అని చెప్పనుకున్నాను, వచ్చేసారు. అది నిబద్ధత. ఆ నిబద్ధత ఉన్న వ్యక్తులకి, మాట మీద నిలబడే గుణం ఉన్న వ్యక్తులకి రాజకీయాల ఓటమి ఉంటాయి ఉంటాయి కానీ జీవితంలో మటు ఓటమి ఉండదు. కృష్ణారెడ్డి గారు మీకు కూడా ఓటమి రాదు ఎప్పుడు కూడా. ఇక మన సన్మాన గ్రహించి మనిషి సహృదయులు, వారు కూడా మనం పిలవకపోయినా మన దగ్గరకు వచ్చి వారికి మర్యాద చేయడం మనకి మన కర్తవ్యం, మన భావన. కాబట్టి వారు కూడా వచ్చారు. ఆఖరిగా చెప్పిందంటే చాలా ప్రార్థన, విశ్వోదయ ప్రార్థన.
విశ్వోదయ సమర్పించు అభినందన మందారమాల. మహాశయ, విశ్వోదయ విద్యా సంస్థలను స్థాపించిన డాక్టర్ దొడ్ల రామచంద్రారెడ్డి గారికి.
ప్రస్తావన
Sir straight ఇది రాజా. Photo photo photo. Sir sir sir.
ప్రతిష్టాత్మకమైన జవహర్ భారతి కళాశాల లైఫ్ మెంబర్షిప్ పొందుతున్న తెలుగువాడు, మన నెల్లూరు వాడు, అచ్చమైన పల్లె ప్రాంతానికి చెందినవాడు, దేశ రక్షణలో మొదటి స్థానానికి వెళ్ళినవాడు, ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగున్నవాడు ఈ రోజున ఇక్కడికి రావడం, వారిని మనందరం కూడా సన్మానించుకునేటట్టుగా అవకాశం కల్పించినటువంటి వ్యక్తి సతీష్ రెడ్డి గారు. ఈరోజు కాలేజీ తండ్రి ఆస్తులను అనుభవిస్తూ తండ్రి ఆశయాలను తుంగలో దొరికే రోజుల్లో తండ్రికి తగ్గ తనయులుగా తండ్రి ఏ బాటనైతే నేర్పాడో అదే బాటలో ఈరోజు జవహర్ భారతిని ముందుకు తీసుకెళ్తూ తండ్రి ఆశయ సాధనలో నిరంతరం పనిచేస్తున్న వినయ్ కుమార్ రెడ్డి గారికి, నా గురువు లెక్చరర్ సుధాకర్ రెడ్డి గారికి, మిత్రులు ఆంజనేయ రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి అధ్యాపక బృందం, యువతి యువకులకు, భావి భారత పౌరులకు, రేపటి రాజ్యాధికారాన్ని పొందబోతున్న యువతి యువకులందరూ కూడా స్వాగతం సుస్వాగతాన్ని తెలియజేస్తున్నా.
వారు ఫైనల్గా వచ్చినటువంటి రెండు విషయాలు ఏంటంటే, వికసిత్ భారత్, భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా తయారు కావాలి. అలానే రెండు వేల నలభై ఏడుకి భారతదేశం ఒక లీడర్గా తయారు కావాలి, India should become a leader అని చెప్పి చెప్పడం జరిగింది. అలానే ఈ కళాశాల డెబ్బై ఐదు సంవత్సరాలు రాబోతుంది కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా ఏం చేస్తాం, ఏమేం చేస్తే బాగుంటుంది, దాన్ని గుర్తుండే విధంగా, అంటే పెద్ద పెద్ద ఫంక్షన్లు చేయటం కాదు, ఒక విద్యా సంస్థలో ఒక విద్యారంగంలో ఏమి చేసి ఆ తర్వాత వచ్చేటువంటి రోజులకి ఏదో ఉపయోగపడుతుందని చూసుకోవటం. రెండవది, రెండు వేల యాభై ఒకటో సంవత్సరం వచ్చేప్పటికీ ఈ విశ్వోదయ సంస్థ, జవహర్ భారతి విద్యా సంస్థలు ఏ రకమైనటువంటి స్థితికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి, మనం భారతదేశంలో ఈరోజు మనం ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంకొకటి ఉన్నాయి, వీటిల్లో మనం ఎలా వెళ్ళాలి, ఇంజనీరింగ్ కళాశాల కానీ ఈ కళాశాల కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఏ రకమైనటువంటివి చెయ్యాలి అనేటువంటిది ఆలోచించడం అనేటువంటి చాలా ముఖ్యమైనటువంటి అంశం. ముఖ్యంగా జవహర్ భారతి ఈ కళాశాల మాట్లాడుతున్నప్పుడు మనం ఇందనక నేను ఇంజనీరింగ్ కళాశాలకు రావడం జరిగింది. ఈరోజు గత రెండు దశాబ్దాలుగా లేకుంటే రెండున్నర దశాబ్దాలుగా ఎక్కువగా టెక్నాలజీ వైపు వెళ్ళడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో దక్షిణ భారతదేశంలో ఉత్తర భారతదేశంలో ఆ రకమైనటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఈరోజు మిగతా రంగాలు ఏవైతే మనం చూసినప్పుడు బీకామ్ కావచ్చు, కామర్స్ కావచ్చు, లేకుంటే మనం చూసినటువంటి రకరకాల సబ్జెక్ట్స్ చాలా ముఖ్యమైనటువంటి అనేటువంటి విషయం మనం గమనించాలి. ఇప్పుడిప్పుడే కొంతమంది గమనిస్తున్నారు. మీకు నేను చిన్న విషయాలు చెప్తాను. ఢిల్లీలో శ్రీ వెంకటేశ్వర కళాశాల ఉంది.